ఇది ఖాజాగూడ విలేజ్ అండి. ఖాజాగూడ విలేజ్కి సంబంధించిన ఖాజాగూడ చెరువు అండి ఇది. ఈ చెరువు ఇంతకుముందు ఇంకొంచెం పెద్దగా ఉండేది. ప్రతి సంవత్సరం ఈ చెరువులో వర్షం పడ్డప్పుడు కింది వైపుకు, రోడ్డు వైపుకు, మెయిన్ రోడ్డుకు అలకలు పోసేవి. అలకలు పోయడం అంటే వాటర్ ఫాల్ లాగా అనమాట. సో ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ చుట్టూ కన్స్ట్రక్షన్స్ అయిపోయిన తర్వాత లిమిటెడ్గా నీరు వచ్చి చేరుతుంది. సో అందువల్ల ఇప్పుడు వాటర్ ఫాల్ అనేది రావట్లేదు. సో ఖాజాగూడ చెరువును మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను అండి. ఇది ఇక్కడ వరకు ఒకటండి, ఇంకొక యాంగిల్లో ఇంకొక విధంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఇది కొత్తగా పడ్డ రోడ్డు అండి. ఇది చెరువు పక్క నుంచి, ఇంతకుముందు లేదు ఈ రోడ్డు. ఇప్పుడు ఈ చెరువు పక్క నుంచి ఈ రోడ్డు పడింది. ఈ రోడ్డు కూడా చూపించే ప్రయత్నం చేశాను. దానికి ఎదురుగా ఉన్న బిల్డింగు సాఫ్ట్వేర్ కంపెనీల బిల్డింగ్స్ అండి. చుట్టూ చెరువు చుట్టూ అండి. చెరువుకు అటువైపు బిల్డింగ్లు, ఇటువైపు ఈ పక్కన కొండలు. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సో సంవత్సరం సంవత్సరంకు చాలా చాలా డెవలప్మెంట్స్ వస్తున్నాయండి. దానికి సంబంధించిన ఖాజాగూడ రౌండ్ విలేజ్ అండి. చుట్టూ ఇక్కడ పక్కన ఈ కొండ మీద త్వరలో ఈ గుండ్లు కనుమరుగు కాబోతున్నాయి. ఇక్కడ పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇక్కడ కూడా సాఫ్ట్వేర్ సంబంధించినది ఏదో బిల్డింగ్ అనుకుంటాను. సో ఈ కొండలు కూడా ఇక కనుమరుగు అయిపోతాయి, ఇంకా కనిపించవు. అదండి. ఆ పక్కన అది ఖాజాగూడ చెరువు అండి. చెరువు కోసం అని చెప్పి ఇదంతా చూపించడం జరిగిందండి. ఓకే అండి, thank you. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు నేను మీ Madala Film Traveller. ఇదండి కొత్త రోడ్డు. ఇప్పుడు ఈ పక్కనే ఇక చెరువు అండి అది. ఇదండి చెరువు. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.